మీ కథ నాది కొంతవరకు తెలుసు. ఆ ఆచారంలో మీరు చేయటం, ఎందుకంటే కొన్ని నేను కూడా చూశాను ఆ షార్ట్స్లో మీరు కూడా ఉన్నాయి, అవి చూశాను నేను. కానీ తర్వాత చూస్తే సినిమాలో చూస్తే మీరు లేరు. పైగా చాలా రోజులు పనిచేశారు నాకు తెలిసి కూడా.
అవునవును అవును
కొన్ని కొన్ని మీరే కాదు, ఇంకా కొంతమంది కూడా లేవు కదా అసలు సీన్లో మొత్తం తీసేశారు కదా.
నాకు అంటే వాళ్ళ ప్రాస్పెక్టివ్లో వాళ్ళకి అది ప్లస్ అవ్వచ్చు, మైనస్ అవ్వచ్చు. ఆబ్వియస్లీ చిరంజీవి గారి సినిమాలు అంటే అందరూ బాధపడతారు. బట్ నేను చాలా గాయపడ్డాను సార్ ఆ సినిమాకి.
మనసు గాయపడిపోయిందా?
చిరంజీవి గారి సినిమా అంత పెద్ద క్యారెక్టర్ నా లైఫ్లో ఎప్పుడు అనుకోలే. చిరంజీవి గారు పాలిటిక్స్కి వెళ్ళిపోవడం ఏంటి, నేను సినిమాల ఇండస్ట్రీకి రావడం ఏంటి, మళ్ళీ ఆయన సినిమా తీయడం ఏంటి, ఆ సినిమాలో నేను సెలెక్ట్ అవ్వడం ఏంటి, ఇవన్నీ యాదృచ్ఛికంగా ఎలా జరిగే తెలియదు. ఫ్రమ్ ఏదో గాడ్ గ్రేస్ వల్ల వచ్చింది, మ్యాజిక్ వల్ల అలా అయిపోయి నేను చిరంజీవి సినిమా చేస్తున్నాను అనేసరికి అమ్మ అన్ని సినిమా చేస్తున్నానా. ఫస్ట్ రోజు అన్ని దిగాడు, వెళ్తున్నాడు, నడుస్తున్నాడు, ఆయన తప్ప ఇంకేమైనా చూడట్లేదు. నేను కిషోర్ గారు మైక్ నుంచి పిలుస్తున్నాడు, డైరెక్టర్ గారు ఎవరు నాకు వాయిస్ వినిపించట్లే, బ్లర్. ఆయన అక్కడ ఆంజనేయ స్వామిలో కనిపిస్తున్నాడు.
ఓకే.
ఆయన తప్ప ఇంకేం చూస్తాం. అలా ఆడి సినిమాలో చాలా రోజులు పనిచేసాం, కట్ చేస్తే ఎగిరిపోయాం.
పైగా చిరంజీవి గారితో మీకు కలిసి మాట్లాడే అవకాశాలు వచ్చినాయి ఆయనతోటి.
అలాంటి అవకాశం ఆయనతో కాంబినేషన్ సీన్స్ మంచిగా, అంటే కొరటాల శివ గారు బాగా సపోర్ట్ చేస్తారు సార్, మంచి క్యారెక్టర్ రాశారు ఆ టైంలో. బట్ ఆబ్వియస్లీ ఆయనకి అంటే కెప్టెన్ ఆఫ్ the ship ఆయన ఏదైతే డిసైడ్ అవుతారో అది మనం తప్పట్లే.
హీరోయిన్ సీన్లే లేవు కదా.
హీరోయిన్కి పెద్ద డ్యామేజ్ ఏం కాదు సార్, ఆవిడ ఫుల్ ఎస్టాబ్లిష్. నాకు డ్యామేజ్ సార్ అది. చిరంజీవి అన్ని సినిమా సార్, నా అన్ని సినిమా అది, నేను లేకపోతే నాకు చాలా బాధాకరం అది. బట్
సో ఆయనతో అప్పుడు మెమరీస్ ఏమైనా ఉన్నాయా? మంచి మెమరీస్ ఏమైనా ఉన్నాయా?
అయ్యో చిరంజీవి గారు నా భుజం మీద చేసి చాలాసేపు మాట్లాడారు sir. Care of Kancharapalem first స్కెడ్యూల్లో చూడలేదైనా తర్వాత స్కెడ్యూల్లో నన్ను గుర్తుపట్టి చిరంజీవి ఆయన ఆ సినిమా చూసి నా కోసం చూసారేమో.
ఓకే.
స్కెడ్యూల్లో
ఆ సినిమా రన్నింగ్లో ఉండగా ఆ సినిమా చూసారా?
సెకండ్ షెడ్యూల్ వచ్చిన తర్వాత మళ్ళీ సినిమా చూసి ఫస్ట్ టైం నేను చూడలేదు, చరణ్ చెప్పాడు కానీ నేను చూడలేదు, బట్ చూస్తానని చెప్పారు ఆయన.
ఓకే.
అనవసరం పని లేదు సార్. సెకండ్ టైం వచ్చారు, చాలా అద్భుతంగా నటించే సినిమా చూసాను నేను, చాలా బాగా నటించావు, నీకు మంచి ఫ్యూచర్ ఉంది నాన్న అది ఇది అని చెప్పి ఆయన భుజం మీద చేసి మాట్లాడడం ఏంటి
సో మొత్తానికి ఆ మెమరీస్ అయితే చివరికి మిగిలింది మీకు ఆ మెమరీస్ అనమాట.
సార్. అవన్నీ
కాదే ఆ సినిమాలో మీరు అన్నట్టుకుని మీ సీన్లు కనుక ఉన్నట్టయితే, అంటే 20 రోజులు పనిచేశారంటే కొంచెం మంచిది కదా.
ఉండుంటే నేను ఆర్టిస్ట్గా చాలా సినిమాలు చేశాను. ఆ క్యారెక్టర్ నేను చేసిన పర్ఫార్మెన్స్ నేను వెరీ సాటిస్ఫైడ్. అంటే ఏ ఆర్టిస్ట్ కూడా ఆ పర్ఫార్మెన్స్కి మనకు సాటిస్ఫాక్షన్ ఉంది, బట్ నాకు ఆ సాటిస్ఫాక్షన్ అటువంటి క్యారెక్టర్ అది, మంచి మీటర్లో ఉన్న పర్ఫార్మెన్స్లో ఉన్న క్యారెక్టర్ అది.
ఓకే.
నేను బాగా చేసిన నాకు నమ్మకం.
అంటే ఏంది నక్సలైట్ క్యారెక్టర్ అంటే?
నక్సలైట్ సార్, అందులో ఒక మంచి క్యారెక్టర్.
ఓకే. అంటే ఇప్పుడు ఎదురు లేదు కాబట్టి ఏం క్యారెక్టర్ చెప్పుకోవచ్చు?
నక్సలైట్ క్యారెక్టర్ కాదు సార్, ధర్మస్థలంలో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన ఒక ఫ్యామిలీ పర్సన్ అనమాట.
ఓకే.
సో ఆ చుట్టూ తిరుగుతూ ఉంటాయి ప్రాబ్లమ్స్ అన్నీ అట్లా.
సో అంటే మిమ్మల్ని రక్షించే సీన్లు ఉంటాయా చిరంజీవి గారు? ఓకే.
అదే ఇంకా దానికోసం మాట్లాడుతుంది నాకు ఇంకా ఇంకా ఎమోషన్ తనకు వస్తూ ఉంటుంది. ప్లీజ్.
అయ్యో అట్లా అయిపోయింది అనమాట. కొరటాల శివ మిమ్మల్ని అట్లా చేశాడు అంటే నేను ఊరికే సరదాగా అంటున్నానులే.
అయ్యా తప్పు సార్ అంటే
అంటే ఆయనకి లెంగ్త్ ఎక్కువైపోయిందనే ఉద్దేశంతో ఇవన్నీ తీసేశారని చెప్పేసి అన్నారు కదా.
what ever sir, ఆయన అది సినిమాలో అవకాశం కూడా చాలా గొప్ప సార్ నాకు.
ఓహో, ఒకవేళ ఆ సినిమా సరిగా ఆడలేదు అది వేరే విషయం, కానీ బట్ ఆ సినిమా ఉన్నట్టయితే మీ క్యారెక్టరు ఎడిటింగ్లో పోకుండా ఉన్నట్లయితే సో ఆచార్యలో ఏదైనా సరే అది సినిమా ఫ్లాప్ అయి ఉండొచ్చు, కానీ మీ క్యారెక్టర్కి మంచి పేరు గుర్తింపు వచ్చి ఉండదుగా.
100%.
అంటే చిరంజీవి గారి కంటే ముందు రామ్ చరణ్ మీకు పరిచయమా?
లేదు సార్, చిరంజీవి గారే అసలు పరిచయం వాళ్ళంత సార్.
అంటే రామ్ చరణ్ చెప్పాడు చిరంజీవి
ఆయన అంటే కేర్ ఆఫ్ కంచరపాలెం సినిమా చాలామంది చూసారు సార్ ఇండస్ట్రీలో, పెద్దోళ్ళు అందరూ చూసారు.
అవును,
చరణ్ చెప్పాడు ఈ సినిమా చూడమని, నేను అంటే నాకు డిపార్ట్మెంటల్ పరిచయం చేశారు సార్, నేను కేర్ ఆఫ్ కంచరపాలెం యాక్టర్ అని అంటే, ఓ చరణ్ చెప్పాడు నా సినిమా ఇంకా చూడలేదు నేను, బట్ చూస్తా అన్నాడు ఆయన.
ఆ సినిమా గురించి చెప్పారు.
ఆ సినిమా కోసం చరణ్ గారు చెప్పారంట.
సో అదే చరణ్ తోటి మళ్ళీ అంటే ఆ సినిమాలో మీకు చరణ్ తోటి కాంబినేషన్ సీన్స్ లేవుగా.
లేదు సార్ అసలు
సో మళ్ళీ ఇప్పుడు గేమ్ చేంజర్ తోటి మీకు అవకాశం రావడం ఎలా అనిపించింది మళ్ళీ? అంటే అది మిస్ అయింది అది.
సూపర్ సార్. అది that శంకర్ గారి డైరెక్షన్. సినిమా రిలీజ్ అయినంత వరకు నేను నాకు అసలు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవట్లేదు సార్, చాలు దెబ్బతుంది.
ఓకే.
సినిమా వచ్చిన తర్వాత నా సినిమా అదే, లేదంటే అయ్యో నేను నా అంటే నా సినిమాయే కానీ ఏ సినిమా నా సినిమాయే, బట్ ఎక్స్పెక్టేషన్స్ అంటే నేను చేశాను సాటిస్ఫాక్షన్, ఆ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఏం ప్రజెంట్ లేవు.
ఓకే. అంటే ఎందుకు అలా చెప్తున్నారు?
అదే సార్, అంటే చాలా అబ్లిగేషన్స్ ఉండొచ్చు, డిమాండ్ చేయొచ్చు, ఆ సీన్స్ ఉండొచ్చా లేదా, ఇంకా ఆ ఎక్స్పెక్టేషన్స్ లేవంటున్నా. సినిమా చేశాను, మంచి క్యారెక్టర్ చేశాను ఉంటే I'm so happy, మంచి క్యారెక్టర్.
దీనికి ఎన్ని రోజులు చేశారు గేమ్ చేంజర్కి?
దీనికి 16 days అవుతుంది.
16 రోజులు. 16 రోజులు అంటే కూడా పర్వాలేదు, అయితే స్క్రీన్ స్పేస్ ఉంది మీకు కూడా.
మంచి క్యారెక్టర్
ఇది కాంబినేషన్ ఉండయా రామ్ చరణ్ తోటి?
కాంబినేషన్ చరణ్ గారితో కాంబినేషన్
సో ఎలా అనిపించింది అతను కలిసి పనిచేయడం అనేది? రామ్ చరణ్ అంటే చిరంజీవి గారితో చేశారు.
సార్.
సో మీ ఒక డ్రీమ్ నిజమైన సందర్భం అది.
అవును సార్,
సో అవి అంటే ఒకవేళ మీకు కనిపించకపోవచ్చు కానీ జనాలకి అది మీరైతే అదే.
అవును సార్. బట్ నా పర్సనల్గా I'm so happy sir, I felt so great.
So మీరు చరణ్తో కలిసి పని చేసినప్పుడు ఏమనిపించింది? ఇప్పుడు తండ్రికి కొడుక్కి సిమిలారిటీస్ ఏమైనా కనిపించాయా? సో ఎలా అనుకుంటున్నారు మీరు?
సో అంటే ఉంటుంది కదా సార్ ఆబ్వియస్లీ హ్యాపీనెస్. చిరంజీవి గారు తనయుడు అంటే ఆయన ఆ రెస్పాన్సిబిలిటీస్ చాలా మోస్తూ మోస్తూ చాలా సింపుల్గా ఉంటారు ఆయన కూడా. అసలు ఆ చిన్న యాటిట్యూడ్స్ కూడా ఎవరు చూపించకుండా వాళ్ళ వర్క్ వాళ్ళు హ్యాపీగా చేసుకోవడం, వెళ్ళడం, మనం కూడా ఎక్కువ అడ్వాంటేజ్ తీసుకోకుండా వచ్చారు. ఆయన నన్ను స్టార్టింగ్లో గుర్తుపట్టలేదు. సందర్భంలో కేర్ ఆఫ్ కంచరపాలెం రామ్మూర్తి నత్తిగారు, హే నువ్వు అన్నారు, స్టంప్ వదిలేండి, సూపర్ సూపర్ ఎస్.
అప్పుడు గుర్తుకొస్తాడు.
అంటే పర్టికులర్గా ఫోకస్గా ఫేస్ని చూడరు కదా సార్, షార్ట్ రావడం చేసాం
అవును అవును. ఇది ఉంటుందా ఈ బియర్డ్ దాంట్లో ఉందా?
లేదు లేదు సార్, అది నార్మల్.
అది మామూలే, నార్మలే. ఓకే. అది సినిమా అయిపోయిన తర్వాత పెంచారనమాట ఇది.
పెంచింది సినిమా.
ఓకే. సో అంటే నేను అనేది ఏంటంటే ఒక మెగాస్టార్ కొడుకుగా దాన్ని క్యారీ చేయటం అనేది చిన్న విషయం కాదు.
అవును సార్,
రంగస్థలం అనే సినిమా రాకముందు వరకు ఆయన మీద విమర్శకులు ఆయన పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుతూ ఉండేవాళ్ళు, విమర్శిస్తూ ఉండేవాళ్ళు.
అవును సార్,
రంగస్థలం అనే సినిమా తర్వాత వాళ్ళ విమర్శకుల నోళ్ళు మూతపడ్డాయి అనే మాట వినిపించింది. సో ఆ రకంగా చూసుకున్నా అంటే ఒక పర్ఫార్మర్గా అతను మెప్పించాడు. అంటే చిరంజీవి గారి డ్యాన్సింగ్ స్కిల్స్ గురించి, ఆ గ్రేస్ గురించి మనం అందరూ చెప్పుకుంటారు. సో అది 100% రాకపోవచ్చేమో కానీ రామ్ చరణ్కి తను కూడా మంచి డ్యాన్సరు.
అవును సార్.
సో అంటే ఆ సిమిలారిటీస్ ఏవైతే ఉండయో, సో మనిషి వ్యక్తిత్వం అనేది ఒకటి ఉంటుంది కదా, అది ఏమనిపించింది మీకు? తండ్రికి కొడుకు ఏమైనా తేడాలు కనిపించినాయా?
సార్ ఇక్కడ చాలా పెద్ద పెద్ద స్టార్స్ ఉన్నారు సార్ ఇండస్ట్రీలో, అంటే ఆల్ ఇండస్ట్రీలో కోలీవుడ్, టాలీవుడ్ అన్నీ కావచ్చు. వాళ్ళ కొడుకులు అంత పెద్ద స్టార్లు కాలే. ఎందుకు సార్?
చాలా తక్కువ మంది.
చాలా తక్కువ మంది అయ్యారు, అందులో వేలతో చెప్పొచ్చేమో. పెద్ద స్టార్ అయ్యాడంటే ఆయన ఎంత ఉండాలి సార్, ఎంత ఫోకస్ ఉండాలి, ఎంత క్రమశిక్షణ ఉండాలి.
అంటే ఈరోజు ఒక గ్లోబల్ స్టార్ అనే స్థాయికి ఎదగటం,
గ్లోబల్ స్టార్, ఆస్కార్ లెవెల్ మీద ఎక్కారంటే ఆయన జూనియర్ తారకన్నా వాళ్ళు ఎంత కష్టపడితే అంత రాదు సార్ అది.
అదే ఆ కష్టపడే మనస్తత్వం అంటే తండ్రి నుంచి వచ్చిందంటారా?
ఆబ్వియస్లీ సార్, కష్టపడకుండా ఎవరు
చిరంజీవి గారు ఎంత కష్టపడితే ఆ స్థాయికి వచ్చారో చాలామంది తెలుసు.
అంతే సార్.
అంటే ఇప్పుడు జనరేషన్ తెలియకపోవచ్చు కానీ
ఎంత నల్లేరు మీద నడిచినా కూడా నడిచినప్పుడు బాగుండొచ్చేమో కానీ చాలా ముందు ముందు చాలా ఒడిదుడుకులు ఉండొచ్చు. బట్ వాటిని ఫేస్ చేస్తేనే కదా నువ్వు ఇంకా ముందుకెళ్ళగలవు. సో వాళ్ళకి ఒక రూట్ వేశారు చిరంజీవి గారు, బట్ దాన్ని ప్రూవ్ చేసుకోవడం కాదు, దాన్ని బ్రేక్ చేస్తున్నారు ఆయన. ఆస్కార్ లెవెల్ స్టేజ్కి వెళ్ళడం అంటే not an smallest issue కదా సార్.
ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఒకవేళ మొత్తం మీది గనక ఏదైతే మీరు యాక్ట్ చేశారో అదంతా స్క్రీన్ మీద కనుక రేపు పొద్దున కనపడితే
ఉంటుంది సార్, అందులో తీసేసింది ఏం కదా, అన్నీ ఉంటాయి, దాని మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవచ్చు. బట్ మంచి సీన్స్ చేసి అందులో.
ఓకే, ఒక నమ్మకం అయితే ఉంది మీకు గేమ్ చేంజర్ అనేది. మీకు కూడా గేమ్ చేంజర్ అవ్వచ్చా?
అలా లేదు సార్, ఇప్పుడు నాకు ఓకే బాగానే చేస్తున్నాను క్యారెక్టర్స్. సో ఒక కమర్షియల్ హిట్ పడాలి నాకు కూడా చేస్తున్నాను సార్. అంటే నాకు ఒక సినిమా సక్సెస్ మూవీస్ నాకు పడాలి సార్. నేను చేసిన సినిమాలన్నీ సక్సెస్ అవ్వాలి, బాగా బ్లాక్ బాస్టర్స్ అవ్వాలి అని కోరుకుంటున్నా. వస్తే ఆబ్వియస్లీ అందరికీ చేంజ్ అవుతుంది సార్. అది గేమ్ చేంజ్.
శంకర్ గారితో పనిచేయడం ఎలా? శంకర్ ఆయన విజనరీ ఎలా అనిపించింది?
ఆయన నాకు ఇచ్చిన కాంప్లిమెంట్ నేను లైఫ్లో మర్చిపోను.
ఏమన్నారు?
ఒక షార్ట్ ఉంది సార్, నైట్ ఫెయిల్ అయిపోతుంది సార్, the last shot అని పనముడి మాట ట్రై పడన్నాను సార్.
మానిటర్ పగలమ్మ సార్ అంటే నన్ను డైరెక్టర్ షార్ట్ పోలమన్నాడు. ఆ షార్ట్ కొంచెం చేజింగ్స్ ఉంటాయి, చిన్న యాక్షన్ సీక్వెన్స్ ఉంటుంది. యాక్షన్ సీక్వెన్స్ తర్వాత నేను స్కిడ్ అయ్యేట్టు ఉంటుంది. ఆ స్కిడ్ అయిన తర్వాత ఒక పెద్ద డైలాగ్ చెప్పాలి.
ఓకే.
ట్రై చేస్తాను సార్, ఆ లైన్స్ చూశాను సార్, ముడింది సార్, పొలం సార్ అన్నాను. షూర్ అన్నాను, చేస్తాను సార్. అయిపోయింది ఫస్ట్ షాట్లో ఓకే. అయిన తర్వాత ఆయన ఇంకేం మారమలేదు, అంత ఏదో ప్యాకప్ అన్నారు. అందరూ వెళ్ళిపోయారు. Kishore super super take excellent అని చెప్పి అన్నారు. అందరూ క్లాప్స్ కొడుతూ అందరూ వెళ్ళిపోయారు. మరుసటి రోజు after the day shoot start అవుతుంది. కిషోర్ ఎంగర్ గారు అన్నాడు. సార్ ఎంగే సార్ అన్నాడు. మానిటర్ ముందు బాగున్నాడు. Yesterday you did very well job Kishore, super చేసావు, ఎక్సలెంట్ అది ఇది అని చెప్పి ఆయన మాట్లాడడం. తర్వాత ఒక షార్ట్లో బెటర్మెంట్స్ ఆయన రావడం, కిషోర్ ఇలా చేద్దాం అలా చేద్దాం, ఆయన కిషోర్ కిషోర్ అంటే నాకు కొంచెం బాగా హ్యాపీ అనిపించింది.
అదే
రాజమౌళి గారితో ఎప్పుడు చేస్తాను మళ్ళీ, ఇంకా అవకాశం రాకపోతే మా ఆయనతో చేయడం
ఏమో చెప్పలేం కదా. ఇప్పుడు శంకర్ గారితో పనిచేసే అవకాశం వస్తుంది మీరు ఏమనుకున్నారా అట్లా?
కష్టం సార్. ఇంకా అంటే ఇంక రాజమౌళి సార్ ఇప్పుడు మహేష్ బాబు గారి సినిమా అయితే ఇంకా అలా ఇంకా 100% ఇంక రాకపోవడం కష్టం, రావచ్చు రావడం. ఇంకా తర్వాత సినిమాలో ఆయన రేంజ్ ఎలా ఉంటుందో తెలియదు కదా సార్.
అవును, ఆయన ఏం సినిమాలు చేస్తాడో, మహాభారతం అంటున్నారు, ఏమంటారు?
అలాగే ఉండాలి సార్, ఆయన అలాగే చేయాలి సార్, ఆయన స్టాండర్డ్స్ అలాగే ఉండాలి. మన కోసం రాకపోయినా పర్వాలేదు సార్, ఆయన స్టాండర్డ్స్ అలా ఉండాలి సార్.
సో అందులో ఏదో ఒక చిన్నది వచ్చినా చాలా అనుడా?
గ్రేట్ డైరెక్టర్ ఆయన. నేను ఇండస్ట్రీకి రాకముందు రాజమౌళి గారు నా కోసం మాట చెప్తారు, కిరాఫ్ కంచరపాలెం చూస్తూ, ఇందులో గడ్డం క్యారెక్టర్ చేసిన అబ్బాయి బాగా చేశాడు, నత్తి నత్తిగా చేసిన అబ్బాయి చాలా బాగా చేశాడు అనేసరికి నా లోపల పావురాలు సీతకొచ్చి లా రమ్మ రాజమౌళి నా కోసం చెప్పడం అంటే, నేను డల్గా ఉన్నప్పుడు అలా వీడియో చూసి కొంచెం మోటివేట్ అయ్యేటాను నేను.
అవునా?
చాలేదు
ఓకే. ఆయన అవకాశం ఇచ్చినా లేకపోయినా చాలా అనిపిస్తా.
ఆయన మా నోట నా మాట సాటిస్ఫాక్షన్. ఆ చీరలో చిరంజీవి గారితో ఎట్లా ఉన్నదో అలా కాంప్రమైజింగ్ అలవాటు సార్ నాకు. అది లేకపోతే ఇది ఉంది కదా అని చెప్పి కొంచెం సర్దుకుంటూ వెళ్తుంటాను అనమాట.
అట్లాగే మీకు బాలయ్యతో కూడా పనిచేసే అవకాశం వచ్చింది.
చేశాను సార్. క్రిష్ గారు ఎన్టీఆర్ తర్వాత కథానాయకుడు బాలయ్య గారితో చేశాను.
కథానాయకుళ్ళ. అదే. సో ఆయనది ఒక స్టైలు.
ఆయన ఒక స్టైల్ సార్. నాకు ఎంజాయ్ చేశారు బాలకృష్ణ గారు, మంచి పర్సన్ ఆయన, మంచి క్యారెక్టర్ పర్సన్ ఆయన. ఒక తెల్ల పేపర్ మనం ఏ రాస్తే అదే ఉంటుంది ఆయనతో, అంటే నేను అబ్జర్వ్ చేసింది.
అదే, అంటే ఆయన మనసు అంత తెల్ల కాగితం లాంటిదే.
అంత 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 స్పష్టంగా ఉంటారు, అంత స్పష్టంగా ఉంటారు ఆయన.
అదే, స్వచ్ఛంగా ఉంటారు.
అంత స్వచ్ఛంగా ఉన్నాయి అంటే మనం ఇంకా ఆయన ఎలా అర్థం చేసుకుంటామంటే చూసి ఎంత చిన్నపిల్లలా బిహేవ్ చేస్తారు సూపర్గా, అలా ఎంజాయ్ చేయాలి సార్. ఆయన భలే ఎంజాయ్ చేస్తారు
పైగా అందరితో కలిసిపోతారు అనుకుంటా కదా.
చాలా. ఆయనతో నాకు బాగా నచ్చింది ఏంటంటే, మేము రావడం ఇంకొక 20 minutes late అయింది, అందరూ రాకముందు ఆయన సెట్లో ఉన్నారు. ఆయన సూపర్ ప్రోటోకాల్ మెయింటైన్ చేస్తారు.